హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో. చూడండి గోదావరి పడవలు ఎలా వెళ్తున్నాయో, చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇగో ఇప్పుడు వర్షం పడింది బీభత్సంగా, గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. కొంచెం ఎక్కువనే పోతుంది వర్షానికి. చూసారా, వర్షం ఫుల్గా పడిందనుకో గోదావరి ఫుల్గా పోతుంది. అప్పుడు ఈ పడవలు అనేది నడవవు. చూడండి చూడండి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ అందాన్ని గోదావరి దాన్ని చూడండి, రెక్కలు ఎలా తిరుగుతున్నాయో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ రెక్కలు ఆగిపోయిందా అంతే. సేఫ్గా తీసుకెళ్ళాలంటే డ్రైవరే, ఆ జీవితం అంతా డ్రైవర్ మీద ఆధారపడి ఉంటుంది వాళ్ళ జీవితాలు. అలాంటి సంఘటన ఎక్కడ జరగలేదు ఇప్పటిదాకా, అంత జాగ్రత్తగా ఉంటాడు. చూసారా ఆ గోదావరి అందాలు. ఈ సంవత్సరం గోదావరి పుష్కరాలు జరుగుతాయి కదా ఇక్కడే. సూపర్. మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను మీ రాయలసీమ కుర్రోణ్ణి. వెళ్తుంది, అవతలకి వెళ్తుంది, ఇంకా ఇంకోటి అవతల నుంచి ఇవతలకి వస్తుంది. గవర్నమెంట్కి చాలా ఆదాయం వస్తుంది అన్నమాట దీని మీద. బ్రిడ్జి అనేది కట్టలేదు ఫ్రెండ్స్, ఈ గోదావరి బ్రిడ్జి. అక్కడ కనబడుతుంది కదా ఇల్లులు, ఆ ఇల్లులు మునిగిపోయి గతంలో చాలా నష్టపోయారు. మొన్న వర్షానికే అవతల ఇల్లులన్నీ మునిగిపోయినాయి అనమాట. అదిగో వెళ్తుంది చూడు, వెళుతుంది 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 చూసారా. అక్కడి నుంచి ఇంకా రాలేదు ఒకటి. అదిగో దిగో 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 అక్కడ కనబడుతుంది కదా ఇంకోటి, అది ఇంకా రావడానికి టైం పడుతుంది. చూడండి ఎలా వెళ్తుందో ఇది. ఇదంతా గోదావరి నర్సాపురం అందాలు. చూసారా. మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడే పొద్దునే వర్షం పడింది బీభత్సంగా ఇక్కడ. వర్షానికి ఆ పడవలు అనేది ఇంకా తిరగవన్నమాట అటు ఇటు. గోదావరి అంటే గోదావరి ఫ్రెండ్స్, ఈ నీళ్ళంతా వెళ్ళి సముద్రంలో కలుస్తుంది అనమాట అనుకుంటున్నాను నేను కూడా. అందుకే రాయలసీమ నుంచి వచ్చి వీడియో చేస్తున్నాను అనమాట. చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోండి. Interest video.